హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మొహమ్మద్ అలీ. స్వాగతం మన MA Agrotech Telugu YouTube ఛానల్లోకి. ఈరోజు మనం టమాటా పంటలో వచ్చే రోగాల గురించి అయితే తెలుసుకుందాము. ఈరోజు మనము తెల్లదోమ గురించి అయితే తెలుసుకుందాము. తెల్లదోమ అనేది మనం డిస్ప్లే పైన ఇచ్చాము చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ తెల్లదోమ టమాటా పంటకు చాలా నష్టాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఈ తెల్లదోమ పంట హానికరమైన తెగులు ఇది. ఈ తెగులు ఆకు వెనుక వైపు అభివృద్ధి చెందుతుంది. తెల్లదోమ యొక్క ప్రమాదకరమైన మలాన్ని ఆకులపై విసర్జిస్తుంది. దీని మలం ఆకులపైన విసర్జిస్తుంది. దీనివల్ల మొక్క అభివృద్ధిపై ప్రభావం చూపుతుంది. ఈ తెగులు మొదట్లోనే గుర్తించడానికి చేనులో పసుపు కర్ర ఉచ్చులను అయితే మనము ఉపయోగించాలి ఫ్రెండ్స్. ఈ తెల్లదోమ తెగులు దాడి తీవ్రత పెరగకముందే దీనికి మనము లిక్విడ్ ఇమిడాక్లోప్రిడ్ 20 SL అనే లిక్విడ్ని 1 లీటర్ నీటిలో 3 ml కలుపుకొని పిచికారీ అయితే చేసుకోవాలి. పిచికారీ అంటే మేము స్ప్రే కూడా చేసుకోవచ్చు. లేదా డైమోథోయేట్ 1 లీటర్ నీటిలో 2 ml కలుపుకొని స్ప్రే అయితే చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనం తెల్లదోమకైతే అరికట్టచ్చు. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే తెల్లదోమ గురించి అయితే తెలుసుకున్నాము. నెక్స్ట్ ఇంకా లీఫ్ మైనర్ మిగతా అనేక రోగాల గురించి అయితే మనము తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.